Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లే స్టోర్ నుంచి SMART TEACHING APP ని డౌన్లోడ్ చేసుకొని APPSC, TSPSC group one, two, three, ఫోర్కి సంబంధించి వెయ్యికి పైగా టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం రాజవంశాలు, రాజధానులు గురించి తెలుసుకుందాం. హర్యాంక వంశం రాజధానులు గిరివ్రజం, రాజగృహ, పాటలీపుత్ర. శైశునాగ వంశం రాజధానులు వైశాలి, పాటలీపుత్రం. నందవంశం రాజధాని పాటలీపుత్రం. మౌర్య వంశం రాజధాని పాటలీపుత్రం. శుంగవంశం రాజధాని పాటలీపుత్రం. కాణ్వ వంశం రాజధాని పాటలీపుత్రం. గుప్త వంశం రాజధానులు పాటలీపుత్రం, ఉజ్జయిని. పుష్యభూతి రాజధానులు కనౌజ్, స్థానేశ్వరం. శాతవాహనులు రాజధానులు ప్రతిష్టానపురం, ధాన్యకటకం. పల్లవులు రాజధాని కంచి. బాదామి చాళుక్యులు రాజధాని వాతాపి. తూర్పు చాళుక్యులు రాజధాని వెంగి. కళ్యాణి చాళుక్యులు రాజధాని కళ్యాణి. రాష్ట్రకూటులు రాజధానులు ఎల్లోరా, మాన్యకేతం. చోళులు రాజధాని తంజావూరు. ఢిల్లీ సుల్తాన్లు రాజధాని ఢిల్లీ. మొఘల్ వంశం రాజధాని ఢిల్లీ. విజయనగర సామ్రాజ్యం రాజధాని హంపి. మరాఠా సామ్రాజ్యం రాజధాని రాయ్గఢ్. హైదరాబాద్ సంస్థానం రాజధాని గోల్కొండ. మైసూర్ సంస్థానం రాజధాని శ్రీరంగపట్నం. బెంగాల్ సంస్థానం రాజధాని కలకత్తా. Thanks for watching. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు. Thank you.